नमस्ते तेजा टीवी की स्वागतम నా పేరు ఆవుల తిరుపతయ్య మండలం నెల్లూరు జిల్లా మే ఇంటి దగ్గరను జస్ గారు రెండు మాటలు ఫోన్ చేసిండు ఆ ఫోన్ మేము ఎత్తలేదు చేసిన ఐదు నిమిషాలు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు సంటి దగ్గరకి మమ్మల్ని ఎస్ఐ గారు రామని మా అబ్బాయి నీకు నువ్వు ఎక్కించుకోబోతుంది నేను అమ్మని నేను కూడా పోయినా సార్ మా అబ్బాయి అమ్మి నేను కూడా పోయినా సార్ పోయిన తర్వాత లేరా మీ అడవిలో పోడ్ పని లేచేది అడిగింది సార్ మాకు తెలియదు సార్ అని చెప్పిన మా అబ్బాయిని సార్ తెలియదు అంటే నువ్వు కత్తులు తీసుకొని పొడి అంట చేపలకు పోయే వాళ్ళందరూ నీ చకలకు బాని చెప్పి సంపూర్ణం అంటే రవిడీవరా అని చెప్పి జుట్టు పడిపోతుంది సార్ జరు పుట్టుకొని ఫలా పలా నాలుగు జబ్బులు కొత్త సీసీ కెమెరా తీసుకొని పోయి చందేసి ఆయన కళ్ళు పొచ్చిందా బుద్ధేసింది సార్ సార్ సత్యపాత్ర సార్ నేను పోతే ఇటువంటి పెద్ద కర్ర తీసుకొని నన్ను రెండు మాటలు రెండు జబ్బులు కొట్టాడు సార్ జబ్బులు కొచ్చాడు సార్ మా అబ్బాయి అయితే అల్లుపు వచ్చిందా బుద్ధేసింది సార్ గత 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 గది బుద్ధి కాలితే తన్ని క్షత్రహింసలు చేసింది సార్ ఏ తప్పు చేయలేదు సార్ మేము నేను ఏ తప్పు చేయలే ఏ నేరమో చేయలే మమ్మల్ని ఒక సరే సారుయి పోయినాక మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టింది ఎస్ఏ గారు సార్ చేయలేదు సార్ మా పేరు వెంకటేశ్వర సార్ మా చేజర్ల చేజర్ల మండలం నెల్లూరు జిల్లా నేను రోజు మేఘాల దగ్గరికి వెళ్తాను సార్ మేఘాల దగ్గరికి వెళ్ళి రోజు మేఘాల దగ్గర ఉంటాను అడవిలో కోడి వేస్తుంటారు సార్ ప్రతిరోజు వేస్తుంటారు ప్రతి వారంగానే వేస్తుంటారు ఆ వేసే దగ్గరగానే మేము మేకలు అక్కడ పెట్టుకొని తిరుగుతూ ఉంటాం సార్ మా ఇంటి పక్క వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట మా చేయాలడువులో కోడిపని వేస్తున్నారు అని చెప్పి ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడికి రైడింగ్కి వచ్చారు సార్ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రైడింగ్ చేశారు ఇక్కడ ఎవరు ఎవర వేయించేది ఏంటంటే నా పేరు చెప్పారంట సార్ వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు నా పేరు చెప్పారంట అప్పుడు నాకు ఫోన్ చేశాడు సార్ రెండు సార్లు ఫోన్ చేశాడు సారు ఇందాకల ఎనిమిది అప్పుడు ఫోన్ చేశాడు నేను ఛార్జింగ్ పెట్టి ఉండి సార్ ఫోను తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు ఇంటికి వచ్చి రే నిన్న ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని చెప్పన్నారు ఎందుకు సార్ అంటే మీ ఏదో మాట్లాడాలంట నువ్వు మీ పక్కింటి వాళ్ళ మీదకి ఏదో కత్తులు ఒకటార్లు ఎత్తుకుని వాళ్ళ ఇంటి మీదకి వెళ్తున్నావు అంట నిన్ను దాని గురించి మాట్లాడాలంట సారు అని చెప్పి అన్నాడు సార్ అవును నేను మా నాన్న ఇద్దరం వెళ్ళాము సార్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరు నువ్వు వేరంట వెంకటకృష్ణ అంటే నేనే సార్ అని చెప్పాను ఎవరు నువ్వు ఎంతమంది పడుస్తున్నావు చేపలో పోయేటప్పుడు వాళ్ళు చేపలు పోయేటప్పుడు వాళ్ళని ఒంటరిగా చూసి నరకాలని చెప్పి అన్నావంట నన్ను బాగా కొట్టాడు సార్ ఎస్ఐ గారు తిరుమలరావు గారు కొట్టాడు కొట్టిన తర్వాత మళ్ళా చీసి మా పుట్టిన చిక్క నుంచి మళ్ళీ బయటకు లేకపోయి సార్ జుట్టు పుట్టుకొని బయటికి లాపు వచ్చి కింద పడేసి బూటకాయలతో చేతులతో బాగా గుద్ది ఏపల మీద గుండె మీద బూట్కాలతో తన్నాడు సార్ నీకు కూడ నా కొడుకు అంటారు నువ్వు అని అన్నాడు సార్ నేను సార్ నా మీద ఏ ప్రూఫ్ లేకుండా మీరు ఈ విధంగా నన్ను కొడుతున్నారు కదా సార్ ఎందుకు పడుతున్నారు సార్ అంటే నన్ను నువ్వు అడిగేంత మాత్రం పడి ఉంటారు నా కొడకని అని చెప్పి ఇంకా కొట్టాడు సార్